Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, నేను ఒక వర్క్ మీద నేను బయటికి వెళ్ళిన అన్నట్టుగా. బయటికి వెళ్తే ఏమైందంటే అక్కడ మనం కామన్గా మనకు తెలియని వ్యక్తులతో కూడా మనం మాట్లాడతాం కదా ఫ్రెండ్స్. అట్లనే మనం ఒక దగ్గర ఆగినాం అన్నట్టు. ఒక దగ్గర ఆగితే అక్కడ ఏంటంటే నేను నిల్చున్న తర్వాత ఒక బ్రదరు నన్ను ఇట్లా వైన్స్ కాడికి పోవాలి బ్రదర్ అని అన్నాడు. వైన్స్ కాడికి పోవాలి బ్రదర్, కొంచెం మందు తెచ్చుకోవాలి అని అంటే, ఏమనుకోవద్దు అట్లా ఇట్లా అని అనుకుంటేనే నన్ను వైన్స్ కాడికి తీసుకపో అన్నట్టు చెప్పిండు అన్నట్టుగా. సరే అని చెప్పేసి ఇక మనం ఎవరెంత బాధలు ఉన్నారో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి ఎక్కువ అని చెప్పిన ఆయన ఎక్కిండు. ఇక మెల్లగా వైన్స్ కాడికి తీసుకుపోయినా, ఏమనుకోకు బ్రదర్ అని చెప్పి వైన్స్ కాడికి పోయిండు. పోయి మందు తీసుకొచ్చిండు. తీసుకొచ్చి మా తమ్ముడు చచ్చిపోయిండు బ్రదర్, మా తమ్ముడు చచ్చిపోయిండు, నాకు అస్సలు మనసులో పడతలేదు అని చెప్పి అన్నాడు అన్నట్టుగా మనోడు. ఇక నాకు కూడా మస్తు బాగా అనిపించింది అలా తమ్ముడు చచ్చిపోయిండు అని చెప్పంగానే. అంటే నాకు ఎందుకంటే సేమ్ అట్లనే ఇద్దరం అంతే ఇక సేమ్ మొత్తం మనోడు ఎంత మొత్తం ముఖం ఇట్లా వాసిపోయి మొత్తం అలా అయిపోయింది అన్నట్టుగా. అంటే ఏడ్చిండో లేకపోతే ఎంత అదైపోతున్నా కానీ మొత్తం ముఖం వాసిపోయింది, ఫుల్ కళ్ళల్లో మొత్తం నీళ్ళు, మొత్తం మొత్తం ఏడుపు ఏడుపు ఇక ఆయన ముఖంలో. ఏంటంటే మా తమ్ముడు చచ్చిపోయిండు, 2 వీక్స్ అవుతుంది బ్రదర్, నాకు మంచి ఇక ఎట్లుంటుంది అన్నదమ్ములు ఎట్లుంటారు అంటే ఎంతమంది అన్నదమ్ములు ఉండి ఎంత కలిసి ఉంటే అంత బలం. అట్లాంటిది ఇక వాళ్ళ తమ్ముడు చచ్చిపోయేసరికి మనోడు ఇక సగం ప్రాణం పోయినట్టు అవుతుంది అన్నట్టుగా. అది నేను అనుభవించిన, మా అన్న చచ్చిపోయినప్పుడు నేను అనుభవించిన. నాకు కళ్ళకి వెళ్ళి నాకు నీళ్ళు వస్తున్నాయి, మనోడు ఏడుస్తా అంటే, మనోడు ఫీల్ అవుతా అంటే, సేమ్ సిచ్యువేషన్ సేమ్ బాధ మనం లైఫ్లో ఫేస్ చేసినాం. అయితే ఏంటంటే నన్ను జర ఏమనుకోకుండా ఇంటికాడ పడగొట్టా అన్న అన్నాడు. ఇక నేను ఏరియాలు పేర్లు అవన్నీ ఏం చెప్పా కానీ ఇంటికాడ పడగొట్టవా అన్న అన్నాడు. సరే అని చెప్పేసి నేనేం చేసిన, వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకుపోయినా. ఇంటి దగ్గర తీసుకుపోయిన తర్వాత ఇక బండి దిగిన తర్వాత ఆయన అసలు విషయం చెప్తాను అన్నట్టుగా. అసలు విషయం ఏంటంటే భార్యాభర్తల గొడవ వల్ల వాళ్ళ తమ్ముడు చచ్చిపోయిండు. అది కూడా ఎట్లా అంటే మన హుస్సేన్ సాగర్ ఉంది కదా, హుస్సేన్ సాగర్లో దునికి చచ్చిపోయిండు. హుస్సేన్ సాగర్లో దునికి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు అన్నట్టుగా. మళ్ళా అది కూడా వాళ్ళకి ఎట్లా అంటే కనిపెట్టడానికే మస్తు టైం పట్టింది వాళ్ళకు, మస్తు టైం పట్టింది, మస్తు అసలు వాళ్ళ తమ్ముడేనా కాదా అని కనుక్కోనికనే మస్తు టైం పట్టింది. ఏదో వాళ్ళ తమ్ముడని గుర్తుపట్టారు. గుర్తుపట్టిన తర్వాత వాళ్ళ తమ్ముడని కన్ఫర్మ్ చేసుకున్నారట. ఇక వాళ్ళ మర్దల్ టార్చర్ వల్లనే వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడని ఈయన చెప్తాడు. మళ్ళీ ఆయనకు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ తమ్మునికి ఒక బిడ్డ ఒక కొడుకు. ఆ పిల్లాని చనిపోయిన ఆయనకు ఆ బాబుకు 30 సంవత్సరాలు ఏజ్. అంటే నీ ఏంటంటే ఈ అన్నదమ్ములు ఉంటారు చూసిన ఫ్రెండ్స్, సేమ్ దీని గురించే నేను మొన్న ఒక వీడియో పెట్టినా. అదెందుకంటే మా అన్న చచ్చిపోయినప్పుడు దొంగ నా కొడుకులు ఒక్కొక్కడు ఫుల్ డిస్కరేజ్ చేసారు. నేను లైఫ్లో అంటే ఇప్పుడిప్పుడు నేను ఇక లైఫ్ స్టార్ట్ చేస్తున్నా మళ్ళీ. సేమ్ వీడియో మస్తు తిట్టుకుంటూ పెట్టినా, మస్తు తిట్టుకుంటూ పెట్టినా, ఒక గంట వీడియో పెట్టినా. అప్పుడు నేను సేమ్ మందేసి మొన్న పోయిన సండే రోజు మందేసి మస్తు తిట్టుకుంటూ మాట్లాడినా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది నా బాధ అర్థం కావాలి. ఇప్పుడు మా అన్న చచ్చిపోయినప్పుడు ఎట్లుండే అంటే, నేను మా అన్న చచ్చిపోయినప్పుడు మా అన్న పక్క పొంటే కూర్చున్నా, మా అన్న పక్క నుంచి జరగలే. చచ్చిపోయినప్పుడు ఫుల్ బాధలు ఉన్నా. అట్లాంటిది మా అన్న చచ్చిపోయినా కాక వచ్చి దొంగ నా కొడుకులు ఒక్కొక్కడు ఇక అసలోడే వేయండు అసలోడే వేయండు అని డిస్కరేజ్ చేసారు అన్నట్టుగా. ఉన్నోళ్ళను ఇక మీరు దేనికి పనికిరారు, దేనికి ఏం చేయలేరు అన్న టైప్లో డిస్కరేజ్ చేసారు లంజడుకులు. దానికి నేను ఏం చేసినా అంటే మస్తు తిట్టినా, మస్తు తిట్టుకుంటూ పెట్టినా. అది ఇప్పుడు ఆ ఛానల్ ఎఫెక్టివ్ అయింది. ఆ ఛానల్ ఎఫెక్టివ్ అయింది. ఎందుకంటే గట్టిగా తిట్టుకుంటూ పెట్టినా ఒక ఫోటో సింబాలిక్గా దాన్ని ఏమంటారు friends, doggy style fucking, అర్థమైందా? అటువంటి ఫోటో ఒకటి తమ్నెల్కి యాడ్ చేసి పెట్టినా అన్నట్టుగా. పెడితే ఆ యూట్యూబర్ దానికి రియాక్ట్ అయ్యి ఆ తమ్నేలు వెంటనే స్ట్రైక్ చేసిండు. నాకు యూట్యూబ్ నుంచి స్ట్రైక్ వచ్చింది, డైరెక్ట్ యూట్యూబ్ నుంచి వచ్చింది స్ట్రైక్. నా ఛానల్ కోవిడ్ వేయలే. ఏంటంటే నేను ఆ టైప్లో నేను ఒక్కొక్కరిని నన్ను ఇట్లా డిస్కరేజ్ చేసిన ఇట్లా ఈ టైప్లో ఎవడెవడైతే అనుకున్నాడో, ఎవడెవడైతే ఇట్లా డిస్కరేజింగ్ టాకింగ్ ఎక్కడెక్కడైతే చేసిరో అటువంటి నా కొడుకుల ఇంట్లో ఆడోళ్ళని మొత్తం డాగి స్టైల్లో నూకుతా అన్న టైప్లో నేను వీడియో పెట్టినట్టుగా. మొత్తం అదే వీడియో, అది ఫుల్ బూతులు మాట్లాడినా. ఇది కూడా చూస్తారు, చాలామంది చూస్తారు. ఎవరు చూసుకున్నా నాకేం తెచ్చిపెట్టేది ఏం లేదు. ఎందుకు అంటే మనుషులు అన్నట్లు ఎట్లుంటారు అంటే ఘోరంగా ఉంటారు ఫ్రెండ్స్. నేను ఆల్మోస్ట్ మనుషుల్ని చూసినా నేను చాలా తక్కువ పర్సంటేజ్ మంచి వాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళని చూసినా దొంగ నా కొడుకులను చూసినా. నేను ఇప్పుడిప్పుడు లైఫ్ స్టార్ట్ చేస్తాను అంటే నేను ఆ ఛానల్ పోయినా పెద్ద ఫరాక్ పడా, ఎందుకంటే మళ్ళా నేను నాకు ఎట్లా ఛానల్ మళ్ళీ పెట్టాలో తెలుసు, ఎట్లా లేపుకోవాలో తెలుసు, అన్నీ తెలుసు మనకు. అదంతా ఇబ్బంది అంటే నాకు మా అన్న విషయానికి వచ్చేసరికి నేను దేన్ని లెక్క అయ్యా, నాకు ఏది ఇంపార్టెంట్ కాదు. అంత ఘోరంగా ఉన్న సిచ్యువేషన్లో మా అన్న అంటే మా అన్న చనిపోతే నేను మా అన్న పక్కకు కూర్చున్నా. అటువంటి కాడికి వచ్చి నా కొడుకులు వాని అమ్మ, ఇక మీకే అర్థం చేసుకోవాలి అది. ఇక నేను ఇప్పుడు ఇక్కడ ఆపుతాను కానీ ఆ ఛానల్ మొత్తం గట్టిగా నూకిన, ఫోటోలు పెట్టినా, తమ్నేల్గా డైరెక్ట్ ఫోటో పెట్టినా. అంటే అంత పెయిన్ఫుల్ ఉంటుంది అన్నట్టుగా లైఫ్లో మనం ఇక మనం బతుకున్నట్టే కానీ ఎట్లుంటుంది అంటే అంత ఘోరంగా ఉంటుంది. అన్న ఇప్పుడు నాకు అన్న చచ్చిపోయిండు, అవతల నాకు ఇవాళ కలిసిన పర్సన్కు తమ్ముడు చచ్చిపోయిండు, ఇద్దరిది ఒకటే రకమైన బాధ. ఇప్పుడు నన్ను ఆయన ఏడుస్తా అంటే మనం ఇప్పుడు ఏం చేయాలి చెప్పిన, ఇక ధైర్యంగా బతుకుడు తప్పితే మనం ఏం చేయలేము ఇక్కడ, ధైర్యంగా బతకాలి అంతే. లైఫ్లో ఉన్న రోజులు ఆ బాధ అయితే ఉంటుంది. ఇక మనకు మన తోబుట్టువులు అంటే వాళ్ళు ఎట్లుంటారంటే ఉన్న రోజులు నువ్వు ఏడుగురా అన్నట్టే చేసిపోతారు. మనం ఉన్న రోజులు ఎడుతూనే ఉండాలి. ఇక దానికైతే మనం ఏం చేయలేం. ఇక మనం ఇప్పుడు మీకు వైఫ్ ఉంటుంది, మీకు పిల్లలు ఉంటారు, అమ్మ నాన్న ఉంటారు, మళ్ళీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు. మనం ధైర్యం చెప్పాలి, మన చెప్పే మాటలతోని ధైర్యం రావాలి అని చెప్పి ఆయనకు చాలాసేపు చాలా ఇట్లనే చెప్పిన, ధైర్యంగా బతకాలి అంతే. ఇక ధైర్యంగా బతకాలి. టైం అంటే ఇక టైం కొద్ది రోజులలో అంతా సెట్ అవుతుంది. కాకపోతే ఎప్పుడైనా మనం ఇక బాధ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. అది మన పని మనం చేసి మళ్ళా ఏదో పని చేసుకుంటే ఏ పని చేస్తామో ఆ పని చేసుకుంటే బతకాలి అంతే తప్పితే ఇక మనం ఏం చేయలేం దాంట్లో. బాధ అనిపించినప్పుడు అంతే ఇక ఆయన మందు తెచ్చుకున్నాడు, తాగుతాండు, ఏడుతాండు, బాధపడతాండు, ఇక అంతే ఇక లైఫ్ లాంగ్ అది ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, అందులో చిన్నోడు ఈ చనిపోయిన క్యాండిడేటు. నేనేం చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, చాలా ఫ్యామిలీలల్లో గొడవలు ఉంటాయి, భార్యాభర్తల మధ్యలో కూడా గొడవలు ఉంటాయి. ఏది మనసుకి ఎక్కించుకోవద్దు, గట్టిగా ఎక్కించుకొని మనసు నుంచి మెదడుకి ఎక్కించుకొని. అంటే ఇప్పుడు నేను ఇవాళ ఎవరైతే పర్సన్ కలిసినో ఆ పర్సన్ చెప్తాండు ఏమంటే వాళ్ళ భార్య టార్చర్ వల్లనే హుస్సేన్ సాగర్లో దునికి చచ్చిపోయిండు అని ఆయన చెప్తాను అన్నట్టుగా. ఇట్లాంటి గొడవలు ఎట్లుంటాయంటే ఒక ఇంట్లో బ్రదర్స్ సిస్టర్స్ మధ్యన కానీ లేకపోతే ఇట్లా ఉండనే ఉంటాయి. దాన్ని మనసుకు తీసుకొని దాన్ని తలకాకి ఎక్కించుకొని దాన్ని ఇంకో విధంగా పోర్ట్రేట్ చేసి దానికి అలగడం చేయడం అట్లాంటివి చేస్తే ఏమవుతుందంటే ఒక్కొక్క టైంలో అది మనం ఊహించని పరిణామానికి అంటే ఊహించని పరిణామం అనేది జరుగుతున్నట్టుగా. అర్థమైందా ఫ్రెండ్స్? అట్లా జరిగినప్పుడు ఏంటంటే ఇట్లా ప్రాణాలు కోల్పోయే కాడికి వస్తుంది. నేనేమంటానంటే ఒక లొల్లైనా ఏదైనా ఒకటి ఆడ మనం మన వల్ల ఒకటి క్రియేట్ అయినప్పుడు దాన్ని మనమే క్లోజ్ చేయాలి. అంత ఉన్నప్పుడే దాన్ని మనం దాని గురించి మనం తెగ ఫీల్ అయిపోయి దాని గురించి మనం తెగ మాట్లాడిపోయి ఒక ఎండింగ్ కూడా మనమే చేయాలి దాన్ని. అర్థమైందా? అట్లా ఎండింగ్ చేయకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్యామిలీలో అంటే ఇక ఎవరైనా కానీ అన్నదమ్ములే, అక్కచెల్లెలే, లేకపోతే ఇట్లా భార్యాభర్తలే, లవర్సే కానీ ఇట్లా ప్రాణాల మీదకి వచ్చే సిచ్యువేషన్లు కూడా ఉంటాయి. అవి నా కళ్ళతో నేను చూసిన. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే ఇవాళ వాళ్ళ మధ్యలో గొడవలు ఏందో మనకు తెలియదు, కానీ ఒక ప్రాణం అయితే పోయింది. సూసైడ్ చేసుకొని చచ్చిపోవడం అంటే అంత ఈజీ కాదు కదా. మళ్ళా ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతుకుతారు మళ్ళా? అంటే నేనేం చెప్తున్నా ఫ్రెండ్స్, అన్నదమ్ములైనా మంచిగా ఉండాలి. ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో పెట్టినా, అది ఘోరంగా ఉంటుంది ఆ వీడియో, చూస్తే చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఆ వీడియో అంతా పెట్టినా. నా రియల్ క్యారెక్టర్ చూడాలంటే Kirrak Kaka channel మళ్ళీ మనకు వస్తుంది, నో ప్రాబ్లం. ఇంకో 3-4 రోజులలో మన చేతికి వస్తుంది. దానిలో నేను పచ్చిగా ఉంటా. నేను పచ్చిగా అంటే మనసులో నేను వాస్తవాలు ఎట్లుంటాయి, నేను ఎంత స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా అనేది నా ఆ ఛానల్లో చూడొచ్చు మీరు. ఏంటంటే నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ ఉంటాయి నేను అక్కడ. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే అంత నా దెబ్బకు యూట్యూబర్ కూడా తట్టుకోలేదంటే అర్థం చేసుకోర్రి, నా దెబ్బకు యూట్యూబరే తట్టుకోలేడా. అర్థమైందా? అంటే అంత నెంబర్ 1 అంటే గట్టి నిజాయితీ పరుడు ఎవడన్నా ఉన్నాడంటే ఇక నా సొంటోళ్ళు చాలా రేర్ ఉంటారు పర్సన్స్. ఎందుకంటే మన ఫుల్ స్ట్రేట్ ఫార్వర్డ్, మనసులో ఒకటి పెట్టుకొని నటించే తత్వం కాదు. నాకు నచ్చిన వాళ్ళ దగ్గర నేను ఎప్పుడైనా ఓపెన్ ఉంటాను. నువ్వు అంటే ఏది ఉన్నా వాళ్ళకి డైరెక్ట్ అంటా నేను, అంటే ఆ టైప్లో ఉంటాం అన్నట్టుగా. నాకున్న సర్కిల్ అనేది నాకున్న సర్కిల్ చాలా తక్కువ. ఎందుకంటే మనం యాక్టింగ్లు చేయం, నాటకాలు దెంగం, యాక్టింగ్లు రావు, నాటకాలు దెంగం, కథలు దెంగం, ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డ్.
తీయగా మాట్లాడి నవ్వుకుంటా మాట్లాడి మోసం చేసే బాపతి కాదు. మనం నేను ఏది చెప్పాలనుకున్నా, నేను ఏది చేయాలనుకున్నా అంతా స్ట్రైట్ ఫార్వర్డే ఉంటుంది. అంటే అంత నిజాయితీ అన్నట్టుగా. మళ్ళీ నాతో ఫ్రెండ్షిప్ చేయాలన్నా, నాతో ఎవరన్నా ఉండాలన్నా అంత సేమ్ క్వాలిటీస్ ఉన్నవాడే నాతోని ఇంటరాక్ట్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇక అంత ఘోరంగా పెట్టిన యూట్యూబ్ వాడే నా దెబ్బకు తట్టుకోవాలంటే మన పవర్ చూడండి. అర్థమైందా ఫ్రెండ్స్? మ్యాక్సిమం ఛానల్ ఎట్లా పోతాయంటే అవతలోడు కంటెంట్ తీసుకున్నప్పుడు వాడు స్ట్రైక్ వేస్తే పోతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నాకు అది కాదు, ఇక్కడ నా ఛానల్కి జరిగింది డైరెక్ట్ యూట్యూబర్కే, యూట్యూబర్కే వశపల్లె నా అంటే మన దెబ్బ. అంటే నేను ఫుల్ ఎమోషనల్ అయిన ఫ్రెండ్స్ ఆ రోజు. ఏంటంటే మొత్తం ఒక 1 అవర్ ఖాళీ బండి మీదనే తిప్పుకుంటా వీడియో చేసిన ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా బండి నడుపుకుంటా, ఒక చేత బండి నడుపుకుంటా. ఆ రోజు బోనాలు అయిపోయినాయి మా వాళ్ళవి, మందు కూడా మంచిగా వేసిన, ఒక్కనే ఇట్లా ఈ చేతిలో ఫోను, ఈ చేతిలో బండి, ఇక ఫుల్ తిట్టుకుంటా నా కొడుకులను ఇట్లా ఇటువంటి బాపతి డిస్కరేజ్ చేసిన నా దొంగ నా కొడుకులు చూసిన వాళ్ళను ఒక రేంజ్లో, అంటే ఒక రేంజ్లో ఆ వీడియో చూస్తే అటువంటిగా ఎవరి గురించి అయినా ఎక్కడైనా కానీ తప్పుగా మాట్లాడద్దు, తక్కువ చేసి మాట్లాడద్దు. అది నేను గట్టిగా నూక్కుంటా మాట్లాడాను అన్నట్టుగా. నేను ఫుల్ ఓపెన్ ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వచ్చేసరికి మా పిల్లలు మా వాళ్ళు వాళ్ళందరూ చూస్తారు అన్నట్టుగా కొంచెం అది చేస్తా. మెయిన్ మా పిల్లలు చూస్తారని అంతేగా. నేను వాళ్ళని పక్కకు పెట్టినంటే మనంత రఫ్ అండ్ టఫ్ క్యాండిడేట్ ఉండడు, మనంత రగ్గడు పర్సనే ఉండడు. అంటే ఇక్కడ ఏముంటే ఇక్కడ అదే వస్తుంది అన్నట్టుగా. ఇక మనకు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఇంత ఉండదు, ఇంత ఉండదు నా దగ్గర. ఏమున్నా సబ్కన వచ్చేస్తుంది. అది మన క్యారెక్టర్. నేనేం చెప్తున్నా అంటే ఆ రోజు నేను ఈ వీడియోలో ఏం పెట్టినా అంటే అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా భార్యాభర్తలైనా ఎవరైనా కానీ చిన్న చిన్న వాటికో, లేకపోతే మనీ పరంగానో, లేకపోతే అన్నదమ్ములైతే ఆస్తుల పరంగానో, లేకపోతే వాడు చెప్పినాను వీడు చెప్పిండు అని చెప్పేసి గొడవలు పెట్టుకొని విడిపోయి అట్లాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే లైఫ్ అనేది ఎట్లుంటుందంటే ఇప్పుడు ఇవాళ ఒక పర్సన్ కలిసిండు, వాళ్ళ తమ్ముడు చచ్చిపోయినా అని ఆయన ఏడుస్తాడు, మా అన్న చచ్చిపోయినా నేను ఏడుస్తాను. మనం ఏదున్నా కానీ ఉన్నప్పుడు మంచిగా ఉండాలి. లైఫ్ అనేది ఇక ఒక్కటేసారి లైఫ్ మళ్ళీ అసలు లైఫ్ మళ్ళీ పుడతామా అనేది కూడా తెలియదు. అది ఒక్కటే లైఫ్, మళ్ళీ ఈ లైఫ్ మళ్ళీ వస్తుందా అనేది కూడా మనకు తెలియదు. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే నేను మా అన్న చచ్చిపోయినా నేను, ఆయన వాళ్ళ తమ్ముడు చచ్చిపోయినా అని ఆయనే, అంటే ఇలా కలిసిన పర్సన్ అట్లా మొత్తం ఆయన మొత్తం ముఖం ఉబ్బిపోయింది.
నేను ఇక మా అన్న చచ్చిపోయిన బాధలకెళ్ళి ఇప్పుడిప్పుడు లైఫ్ స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మా అన్న 2021లో డిసెంబర్ 5 తారీఖు చచ్చిపోతే ఎన్ని రోజులు అప్పులు చేసి అది చేసి ఇది చేసి బతికినా, అర్థమైందా? ఇప్పుడు ఇక కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి నేను ఫ్రీ కానికి ఇంత టైం పట్టింది నాకు. ఇక ఏడుసుడు మా అన్న చచ్చిపోయినప్పుడు లెక్కలేని సార్లు ఏడ్చి, అంటే చచ్చిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఏడ్చినా నాకే తెలియదు. గుర్తుకొచ్చినప్పుడు అలా ఏడుస్తా, ఒక్కనే వండుకొని ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అర్థమైందా ఫ్రెండ్స్? అటువంటి పరిస్థితులు మాకు అంటే ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దు. మంచిగా ఉన్నప్పుడే ఆస్తుల కోసం ఆస్తి అయినా డబ్బు అయినా ఏదైనా మనం సంపాదించుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఆస్తి అయినా డబ్బు అయినా ఏదైనా మనం సంపాదించుకోవచ్చు. కానీ ఈ అన్నదమ్ములు ఇప్పుడు అన్నదమ్ములు, ఇప్పుడు మా అన్న ఉన్నాడు, నేనున్నా, సగం బలం బీకినట్టే, సగం పానం పోయినట్టే ఉంటుంది ఆ బాధ. అర్థమైందా ఫ్రెండ్స్? దేని అంటే ఏ పని చేయలేం, ఏం చేయలేం, అట్లా అట్లా ఉంటుంది. మళ్ళీ మనల్ని మనం మోటివేట్ చేసుకొని, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకొని, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అప్పటికి మనకు అప్పులలో కూరుకపోతాం, అన్నీ లాస్ అయిపోతాం, అన్నీ మళ్ళా తట్టుకొని మళ్ళీ బౌన్స్ కావాలంటే చాలా డేర్ ఉండాలి, చాలా తట్టుకునే గుండె కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఒక దిక్కు అప్పులు చేస్తే అప్పులు ఏంటో వాడుతుంటారు, ఒక దిక్కు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అటువంటి బాధలు పడద్దు. ఒక భార్యాభర్తలైనా, ఒక అన్నదమ్ములైనా, ఒక అక్క చెల్లెలైనా చిన్న చిన్న విషయాలకు మొత్తం ఏదో ఎక్కడ దాకా తీసుకుపోయి దాన్ని ఒక అంటే ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్తాను. ప్రాణాల మీద తెచ్చుకోవద్దు, ప్రాణాలు పోతే రావు, తర్వాత బాధపడ్డా మన చేతిలో ఏముండదు. అట్లుంటుంది ఫ్రెండ్స్ లైఫ్లో. నేను చెప్పేది ఒకటే, ఆ ఛానల్లో అయితే ఇంకా నేను గట్టిగా చెప్తుంటే ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ఛానల్లో మా వాళ్ళు మా పిల్లలు చూస్తారు వీడియో ఇది, అట్లా అని చెప్పి నేను కొంచెం నోరు కట్టేసుకొని మాట్లాడతాను. ఆ ఛానల్ అయితే మొత్తం నూకి నూకిడిచి పెడతా. అంటే నేను నా స్టైలే అంత అది. నేను ఏది ఉన్నా కానీ ఏమంటారు అట్లుంటుంది. అంటే మన Kirrak Kaka ఛానల్లో ఒక్కొక్కరు మనోళ్ళు కూడా కామెంట్లు గట్టిగా పెడతారు. అంటే మనం మాట్లాడే వాస్తవాలు అట్లుంటాయి. నేను మాట్లాడితే చాలామందికి నచ్చుతుంది, అంటే మనం మాట్లాడేది అంత కరెక్ట్గా మాట్లాడతాం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. నేను ఏం చెప్పి నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, అన్నదమ్ములు ఉంటే చిన్న చిన్న దానికి షార్ట్ టెంపర్ లెక్కలు చేసుకోకుర్రి. ఆస్తులు ఇక నేను ఓపెన్గా మాట్లాడితేనే నాకు ఫ్లో కరెక్ట్ వస్తాయి. ఆస్తులు లౌడలని ఇటువంటి చిన్న చిన్న వాటికి అది చేసుకోవద్దు. మీకు గుద్దలు దమ్ము ఉంటే మీరు సంపాదించుకోర్రి, అంతేగాని తెలివి తక్కువ చేతలు చేసి ఇప్పుడు తల్లిదండ్రికి కూడా హెడేక్ కావడం కరెక్ట్ కాదు. ఇంకోటి, ఎప్పుడైనా మనం సంపాదించింది మనది మనతోనే ఉంటుంది, అర్థమైందా? అట్లాగాని ఇక మనం ఏదున్నా క్రెడిట్ మనం మనం మన మనది మన ద్వారానే రావాలి, అర్థమైందా? అట్లాగని ఇక నేను అది కరెక్ట్ కాదు. ఏదున్నా మన టాలెంట్తో మన టాలెంట్తోనే రావాలి అన్నీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇది స్వార్థం లేకుంటే ఇట్లుంటుంది. ఇక స్వార్థం ఉంటే ఆస్తుల పరంగానో ఎన్నో ఎన్నో గొడవలు పెట్టుకుంటారు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్తో గొడవలు అవుతాయి. అట్లాంటి గొడవలు పెట్టుకొని ఎవ్వరు బాధపడద్దు, ఫీల్ కావద్దు, తర్వాత ఏం చేయలేం. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటే ఇవాళ విషయం. అసలు Kirrak Kaka ఛానల్ అయితే మస్తు ఇచ్చిపడి చేస్తుండే. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka tata bye bye, see you, enjoy. లైఫ్లో మాత్రం ఒకని క్రెడిట్ ఒకటి దెంగిపోవాలని మాత్రం ఆ థాట్లు అస్సలు ఉండద్దు. ఏదైనా కష్టపడి సంపాదించుకుంటేనే లెక్క మెయిన్ అది. ఈ సింపుల్ లాజిక్ మీకు అర్థమైతే ఒకని జోలికి పోరు, ఎవరితోనైనా మంచిగా ఉంటారు, ఎవరితోనైనా రెస్పెక్ట్ఫుల్గా అయినా, ఎవరితో అంటే అవతల మనుషులతోటి రెస్పెక్ట్ఫుల్గా కానీ ప్రేమతో కానీ ఇంకేమన్నా మంచి హార్ట్ టచింగ్ ఎమోషనల్స్ ఉంటాయి కదా, అన్ని తీరులా ఉండగలుగుతారు. ఎందుకంటే స్వార్థం ఉండదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎట్లుంటానంటే ఇక ఈ చిల్లర చీపు ఈ హాఫ్ మైండ్లు ఉన్నప్పుడు నేను వాళ్ళ కాడికి పోను. ఇక అట్లాంటి వాళ్ళు ఉంటే నేను పోను, వాళ్ళ కాడికి పోను, వాళ్ళతో మాట్లాడు కూడా మాట్లాడను. మనల్ని అర్థం చేసుకొని మన స్టాండర్డ్కి తగ్గట్టుంటే వాళ్ళతో నేను కరెక్ట్ అట్లా ఉంటా. ఇక మన స్టాండర్డ్లో వాళ్ళు లేనప్పుడు మనం కూడా ఏం చేయలేం ఫ్రెండ్స్, అంతే కదా. అదొక హెడెక్. మనం వాళ్ళు ఆ టైప్లో ఉన్నప్పుడు మనం పోయి అది కరెక్ట్ కాదు. అది ఫ్రెండ్స్, స్వార్థం లేకుండా ఉంటే అంత లైఫ్ హ్యాపీగానే ఉంటుంది. ఇక మన స్వార్థపూరితమైన ఆలోచనలతోటి ఈ క్షణికావేశాలు ఎందుకు వస్తాయంటే ఇళ్ళకెళ్ళి వస్తాయి. నాకు ఇది కావాలి, నేను ఇది, నేను నేను నా నా అనే దాంట్లోకెళ్ళే అన్నీ వస్తాయి. ఒకసారి దాన్ని పక్కకు పెట్టి చూస్తే అర్థమవుతుంది లైఫ్ అంటే ఎంత మంచిగా ఉంటుంది అనేది. అర్థమైందా ఫ్రెండ్స్? మ్యాక్సిమం ఆల్మోస్ట్ అట్లనే ఉంటారు, కాకపోతే అంతే ఇక మనం అన్నీ పట్టించుకుంటే కూడా కరెక్ట్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే ఇప్పుడు మనం ఎట్లుంటుందంటే ఎప్పుడు దిగజారి ప్రవర్తించద్దు ఫ్రెండ్స్. ఏ విషయంలో దిగజారి ప్రవర్తించద్దు. మన లవ్ ఎట్లుంటుందంటే ఒక లెవెల్కి చూపిద్దాం, చూపించే కాడికి చూపిద్దాం. ఆ లెవెల్ చూపించిన తర్వాత అయినా కరెక్ట్ లేనప్పుడు దానికి మనం పెట్టాల్సిందే దూరం. మనం కొన్ని రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అయిపోతుంది. ఇక డిస్టెన్స్ లక్ ఉంటుందా లేకపోతే డిస్టెన్స్ పోతుందా అనేది వ్యక్తుల మధ్యలో ఉంటుంది ఇక. ఓకేనా ఫ్రెండ్స్? స్వార్థం లేకుండా బతుకోరి. ఎటువంటి గొడవలు చిన్న చిన్న వాటికి మరీ ఎమోషనల్గా ఫీల్ అయ్యి హార్ట్ బ్రెయిన్ మనిషే బ్రేక్ అయిపోయేదాకా తెచ్చుకోవద్దని చెప్పి నా వీడియో యొక్క సందేశం ఫ్రెండ్స్. కొత్త వస్తున్న లైక్ చేయండి, అట్నే ఏమంటారు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Kirrak Kaka vlogs. Okay friends, bye bye, tata, see you, enjoy.